Hello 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 welcome to Geetha Saramsam. So ఇప్పుడు నేను ట్రైన్లో ఉన్నాను. ఎక్కడికి అంటే గుంటకల్కి. ఆ, నిజానికి ఇంకొక గంటలో నేను రిజర్వేషన్ చేసుకున్న ట్రైన్, అంటే నేను మా హస్బెండ్ విజయనగరం టు బెంగళూరు రిజర్వేషన్ చేసుకుని ఉన్నాము. ఆ ట్రైన్లో ఉండాల్సిందాన్ని, బట్ Unexpected గా గుంటకల్కి వెళ్ళాల్సి వస్తుంది నేను ఒకదాన్ని. ఆ, నాకైతే అప్పటికప్పుడు ఏవి రిజర్వేషన్స్ దొరకలేదు. వేరే ట్రైన్స్ కి తత్కాల్ టైం అయిపోయింది. ఇంకా నాకున్న ఏకైక ఆప్షన్, ప్లస్ అవైలబిలిటీ చాలా ఉంది నేను చూసుకునే టైంకి. సో ఇది ఒక్క ట్రైన్ దొరికింది. హారిబుల్ ట్రైన్ అని చెప్పాలో ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇది special train, Belagavi sorry Bhubaneswar to Belagavi train. ఇది స్పెషల్ ట్రైన్. ఇది ఒక్క దాంట్లో చాలా అవైలబిలిటీ ఉన్నాయి, చాలా అంటే మేబీ ఇంకోటి ఏంటంటే ఈ ట్రైన్ మొత్తం త్రీ టైర్ ఏసీ, మొత్తం త్రీ టైర్ ఏసీ, స్లీపర్ కానీ టూ టైర్ కానీ అలా ఏం లేదు. మేబీ కాస్ట్ ఎక్కువ అని ఎవరు ప్రిఫర్ చేయరేమో. నాకేంటంటే ఇంక ఇది ఒక్క ఆప్షనే ఉంది. ఆ, ఇది నైట్ ట్వెల్వ్ ఫార్టీకి రైట్ టైం విజయనగరంలో, ఇంకా గుంటకల్కి ఈవినింగ్ ఫోర్ థర్టీకి రీచ్ అయిపోతుంది. సరేలే ట్రైన్ ఇది ఒకటే ఆప్షన్ తప్పదు అని చెప్పి ఇంక ఇది నేను బుక్ చేసేసుకున్నాను నైట్ ట్వెల్వ్ ఫార్టీకి. ఫుల్ వర్షం వర్షం వర్షం, సాయంత్రం సిక్స్ నుండి కంటిన్యూ వర్షము. ఆ, బయటకు వచ్చి ఆటోలు ఏమీ లేవు. అంటే మా మరిది కూడా వెళ్ళాడు బెంగళూరుకి. బయటకు వస్తే అసలు ఆటోలే లేవు. తననే ఎలాగా ఎలాగా అనుకుంటుంటే స్కూటీలోనే మా హస్బెండ్ డ్రాప్ చేసేస్తా అన్నారు, వర్షం పడుతున్నా సరే. ఎందుకు ఆటో కరెక్ట్గా ఇలా ఇంటి ముందు నుంచే వెళ్తూ ఉండింది. లక్కీగా ఆటో ఎక్కి వెళ్ళిపోయాడు. ఆ అబ్బాయికి లక్కీగా దొరికింది. అదేంటంటే ఒక నైన్ ఫిఫ్టీన్ నైన్ థర్టీ టైంలో, నాదేమో లేట్ నైట్ కదా, ఎలాగా ఎలాగా అని చాలా ఇదైపోయింది. చూస్తున్నా ఏమో తగ్గుతుందేమో వర్షము వెళ్దామని. నాకు ఈ ట్రైన్ జర్నీతో టార్చర్ ఎక్కడ స్టార్ట్ అయిందంటే అక్కడ స్టార్ట్ అయింది. ఒకటి లేట్ నైట్, సెకండ్ థింగ్ వర్షము, ఇంకా ట్రాన్స్పోర్టేషన్, లగేజ్ ఉంది. స్కూటీలో మేనేజ్ చేసేయచ్చు, బట్ ఆ వర్షంలో లగేజ్ తీసుకుని మొత్తం తొందర తడిసిపోతాము. Moreover one hour late train. ఇంకా చూసి చూసి ఇంకా తగ్గట్లేదు, ఇలాగే ఉంటే కష్టం అని చెప్పి మా పై ఇంట్లోనే ఆ, మా చిన్నత్తయ్య గారు వాళ్ళు ఉంటారు, వాళ్ళ అబ్బాయి ఇంకా కార్ తీసుకుని వచ్చాడు. సో మా హస్బెండ్ మా మరిది ఇద్దరు కలిసి నన్ను డ్రాప్ చేయడానికి వచ్చారు. ఎక్కి చూస్తే కోచ్ అంతా ఖాళీ. ఆ, ఈ లాస్ట్ సైడ్ లో నాది, ఆ లాస్ట్ లో ఇద్దరు స్టాఫ్ ఎవరో ఉన్నారు, అండ్ ఇంకా ఎవరో ఒక నలుగురు జెంట్స్ ఉన్నారు. నాకైతే ఇంకా టెన్షన్ అయిపోయింది, ఎందుకో తెలీదు. సింగిల్ గా చాలా జర్నీస్ చేశా కానీ ఇలా అంత ఖాళీ కోచ్ లో ఆ, ఎప్పుడు ట్రావెల్ చేయలేదు కదా, ఎందుకో అనీజీగా అనిపించింది. ఇంకా టెన్ మినిట్స్ ఆగింది కానీ ఎందుకో టీసీని కలిసి వేరేది చూసుకుందామన్న స్కోప్ లేదు. అక్కడ ప్లాట్ఫామ్ అంతా కూడా వర్షం పడుతూనే ఉంది, సో అసలు స్కోప్ లేదు. సరేలే చూస్తాను, ఎవరైనా ఉంటారేమో, ఉమ్, మార్చుకుంటాను ఎక్కడైనా చూసుకుని పక్క కోచ్లో. ఇంకా ట్రైన్ కదిలింది, మా హస్బెండ్ వాళ్ళు వెళ్ళిపోయారు. ట్రైన్ కదిలింది, పక్క కోచ్ మొత్తం ఉన్నారు జనాలు, చాలా మంది ఉన్నారు. కొన్ని చాలా కొన్ని మాత్రమే ఖాళీ ఉన్నాయి, ఖాళీగా ఉన్నాయి. కానీ ఆ, మధ్యలో ఎక్కడైనా ఎక్కే ఛాన్సెస్ ఉంది కదా, సో ఆ రిస్క్ తీసుకోలేను. ఇంక ఇలా కాదని చెప్పి అక్కడ రైల్వే స్టాఫ్ వాళ్ళు ఒక half an hour to forty five minutes లో దిగిపోతాము అని అన్నారు. సో వాళ్ళకి చెప్పా కొంచెం లగేజ్ చూస్తూ ఉండండి, నేను టీసీని ఒకసారి వెతుక్కుని వస్తాను, నేను ఇక్కడ ఉండలేను అని చెప్పి.
లిటరలీ గైస్ నాది బి సిక్స్టీన్, టీసీ ఏమో బి ఎయిట్ లో దొరికారు. కోచ్ లోపలనే మార్చు మారుతూ మారుతూ వస్తూ ఉంటే బి నైన్ లో ఒక ఆవిడ కనిపించారు. అడిగాను టీసీ వచ్చారా అది ఇది అంటే, ఇప్పుడే జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ బ్యాక్ వచ్చారు, అటువైపు వెళ్ళారు అని అన్నారు. ఎందుకంటే అప్పటికే చాలా కోచెస్ వెతికాను, ఎక్కడ కనబడట్లే, అలా మొత్తం ట్రైన్ అంతా తిరగలేం కదా అన్నారు. ఇంకెందుకో ఆవిడ అడిగాను ఎక్కడ దిగుతారు అంటే సేమ్ డెస్టినేషన్ గుంతకల్ అని చెప్పారు. సో నేను ఇంకా టీసీ లక్కీగా టీసీని కలిసాను. కలిసి చెప్పా ఇది సిచ్యువేషన్, అక్కడ ఎవ్వరు లేరు, ట్రైన్ అంతా ఖాళీగా ఉంది, ఒకే ఒక కోచ్ బి ఫిఫ్టీన్ లో ఉంది అన్నారు. కానీ నేను సైడ్ లో ప్రిఫర్ చేసింది డే అంతా కొంచెం కూర్చొని ట్రావెల్ చేయాలి కదా, సైడ్ లో అయితే ఫ్రీగా ఉంటుందని. ఇంకా మొత్తానికి అడిగాను, బి నైన్ లో ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా గుంటకలే, పాసిబిలిటీ ఉంటుంది అంటే నేను ఇక్కడ మూవ్ అయిపోతాను అని. సరే అని చెప్పారు. అండ్ కోచ్ కోచ్ కి బెడ్ రోల్స్ ఇవ్వడానికి అటెండర్స్ ఉండాలి, అసలు లేరు, ఎవరు కనబడట్లేదు, ఇంకా టెన్షన్ ఉండదా? మొత్తానికి ఎంత ఓకే మూవ్ అయితే అయిపోవాలి, కానీ లిటరల్లీ ఆ కోచ్ కోచ్ కి మారడం అనేది టార్చర్ అయిపోయింది. జస్ట్ ట్రాలీ మీద బ్యాగ్ పెట్టేసి లాక్కుంటూ వచ్చేస్తే పర్లేదు, కానీ కోచ్ కోచ్ మధ్యలో అన్ఈవెన్ గా ఉంటుంది. అక్కడ పక్కా లిఫ్ట్ చేసుకోవాలి ట్రాలీ కానీ బ్యాగ్స్ కానీ ఏమైనా సరే. ఎందుకు చూపిస్తా మీకు ట్రైన్ అంతా ఎంత ఖాళీగా ఉందో చూడండి. ట్రైన్ అంతా ఇంతే, మొత్తం ఖాళీ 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 ఖాళీ. ఇక్కడ ఎవరో అటెండర్స్ అనుకుంటా వేసుకున్నారు. ఇలా ఆల్మోస్ట్ అన్ని కోచ్లు ఇలాగే ఉన్నాయి, ఒక్క కోచ్ తప్ప. అండ్ అక్కడ ఒక ఆవిడ ఉన్నారు కదా, ఈ ఈ సైడ్ లో ఒక అతను ఉండే అంట, విజయవాడలో దిగిపోయాడు. ఆ నేను వచ్చేటప్పుడు ఉన్నాడు, విజయవాడలో దిగిపోయాడు. అమ్మాయి కూడా పాపం సేమ్ అలాగే టెన్షన్ పడుతుంది. ఈ వర్షాలకి వెదర్ ఎంత బాగుంది కదా చూడడానికి, నైస్ విజువల్స్. ఇంత ఖాళీ, ఎవరైనా ఖాళీ దొరికితే బాగుండు, ఖాళీ ఉంటే బాగుండు అనుకుంటారు, కానీ ఇంత ఖాళీగా ఉంటే మాత్రం టెన్షన్ అండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ కోచ్ అంతటికి కలిపి డోర్ దగ్గర ఇలా ఒక మనిషి కనబడతాడు. వాడు ప్యాసింజరో కాదో కూడా తెలీదు, ఎంత భయం వేస్తుంది. ఈ డోర్ చూస్తున్నారు కదా, ఇది కొంచెం టైట్గానే ఉంటుంది. అండ్ ప్రతి కోచ్కి ఇలాగా టూ డోర్స్ ఉంటాయన్నమాట. ఈ లగేజ్ అంతా వేసుకుని వచ్చేటప్పుడు ఆ డోర్స్ని ఇట్లా పట్టుకుని ఆ ట్రాలీ అవన్నీ బయటకు తీసుకుని, అండ్ ఇక్కడ కనెక్షన్ ఉంటుంది రెండు కోచెస్కి మధ్యలో, అది ఇగో ఇది ఇలాగా అన్ఈవెన్గా ఉంటుందన్నమాట. సో ఆ ప్లేస్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా బ్యాగ్స్ అవి లిఫ్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అండ్ ఇది సూపర్ ఫాస్ట్ ట్రైన్, తెగ ఊపేసింది మనిషిని. ఆ లగేజ్ తోటి అటు ఇటు ఊగిపోయాను.
చూసారు కదా, ఇలా ప్రతి కోచ్ లో లిఫ్ట్ చేసుకోవాలి ట్రాలీ, సూట్ కేస్ అవి ఇవి. ఎంత ఇబ్బంది అంటే, అలా నేను సెవెన్ కోచెస్ మారాను లగేజ్ వేసుకుని. ఇరిటేషన్ వచ్చింది. అండ్ నైట్ త్రీ ఓ క్లాక్ పడుకున్నా లిటరలీ. ఇంకా చాలా హెడేక్, మార్నింగ్ లేట్గా లేచాను, నా వల్ల కాలేదు. అన్ని కోచ్లు బాగా లగేజ్ వేసుకుని చూడండి లగేజ్ అసలు ఎంత ఉందో. లగేజ్ ఏం మరీ ఎక్కువ లేదు, ఈ సూట్ కేసు, ఆ బ్యాగ్, అఫ్ కోర్స్ ఆ చిన్న బ్యాగ్ ఈ ట్రాలీ సూట్ కేసులో వెళ్ళిపోయింది. అండ్ ఇది కవర్.
బట్ అన్ని కోచ్లు అవి మోసుకుని తిరగాలంటే ఇబ్బందే కదా. విజయనగరంకి ఏవైతే బట్టలు వేసుకుని వచ్చానో ఇంకా సూట్ కేసు అలాగే పెట్టేసుకున్నా, because return journey ఇంకా ప్లాన్ చేసుకోలేదు గుంతకల్ నుండి బెంగళూరుకి. అండ్ ఎందుకో అనిపిస్తోంది నాకు ఏమో, నేను అఫ్ కోర్స్ వెళ్తున్న రీజన్ ఒకటైతే ఇంకొక రీజన్ కూడా అనిపిస్తోంది. నేను అక్కడ టెంపుల్ కి వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుని ఎందుకో బ్రేక్ వచ్చేసింది. చాలా ఇప్పటికి రెండు సార్లు బ్రేక్ వచ్చేసింది. మేబీ ఇప్పుడు అందుకే రప్పించుకుంటున్నాడేమో దేవుడు. ఈసారి మాత్రం నెగ్లెక్ట్ చేయను, పక్కగా వెళ్తాను. ఇలా ఏమైనా ఇన్కంప్లీట్ ఏమైనా కంప్లీట్ చేసుకోవడానికి వెళ్తున్నాను చూడాలి. ఓకే, సో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. ఇంకా టైం అయితే ట్వెల్వ్ ఫిఫ్టీన్, రైట్ టైం అయితే four thirty. And by the way నేను ఇంట్లో చెప్పకుండా వెళ్తున్నాను. ఈ సాహసం కూడా ఎందుకు చేసా అంటే ఎటు ఈవినింగ్ దిగుతా కదా, సేఫే కాబట్టి ఇంకా ఈ లగేజ్ కి ఆటోలోనే వెళ్ళాలి. సో ఇంట్లో వాళ్ళకి సర్ప్రైజ్ కింద వెళ్తున్నా.
నేను ఏం చెప్పాలనుకున్నానంటే జర్నీస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త. ఇలా అవైలబిలిటీ చాలా ఎక్కువ ఉన్నాయి అంటే చాలా రేర్గా అందరూ దానికి వస్తారు. అంతేకాదు ఇది లేట్ నైట్ ఎక్కడన్నా ఆగితే ఎవరైనా వచ్చి దొంగతనాలు అవి చేస్తారేమో అని కూడా భయమేసింది. ఏ ఆప్షన్ లేదు అనుకున్నాను కానీ ఇది కొంచెం రిస్క్ రిస్కీ ఆప్షన్ అని నేను అనుకోలేదు. తర్వాత అంతా స్టాఫ్ తిరుగుతూనే ఉన్నారు అనుకోండి. ఈ నైట్ మొత్తం చాలా భయమేసింది. అలాంటి ట్రైన్స్లో డే టైం ఉండాలంటే కూడా ఒక్కళ్ళు చాలా కష్టం. సో అలా నేను రైట్ టైంకి గుంటకల్కి రీచ్ అయిపోయాను. క్యాప్చర్ చేయడానికి అవ్వలేదు కానీ అనుకున్నట్టే మా వాళ్ళు సర్ప్రైజ్ అయ్యారు.